రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరఫున మరొక ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్ట్ చేపట్టడం జరిగింది. అదే నేషన్ బిల్డర్స్ అవార్డ్స్ కార్యక్రమం. మరి ఈ సమాజంలో మెరుగైనటువంటి విద్యార్థులను తయారు చేయడానికి టీచర్సే రెస్పాన్సిబిలిటీ. మరి అటువంటి టీచర్స్ని మోటివేట్ చేయడానికి, వాళ్ళలో ఉత్సాహాన్ని నింపడానికి రోటరీ సంకల్పించడం జరిగింది. ఒక సిస్టమాటిక్ సైంటిఫిక్ పద్ధతిలో మంగళగిరి, తాడేపల్లి మండలంలో ఉన్నటువంటి ఎయిడెడ్ స్కూల్స్ కానివ్వండి, జిల్లా పరిషత్ స్కూల్స్, మున్సిపల్ స్కూల్స్లో చదివేటువంటి విద్యార్థుల చేత వారి వారి ఉపాధ్యాయులకి ఒక ఫార్మాట్లో చక్కగా మనం క్రోడీకరించి ఆ విలువలను తీసుకోవడం జరిగింది. అలాగే వాళ్ళ హెచ్ఎంస్తో కూడా మాట్లాడి ఆ ఉపాధ్యాయుల యొక్క సమయపాలన కానివ్వండి, క్రమశిక్షణ కానివ్వండి, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో వాళ్ళు దోహదపడేటువంటి విషయాలు కానీ, ఇవన్నీ వాటి యొక్క వాల్యూస్ని తీసుకొని రోటరీ వెబ్సైట్లో వాటిల్ని నింపడం జరిగింది. తద్వారా ఎటువంటి రెఫరెన్సెస్ లేకుండా, ఎటువంటి సిఫార్సులు లేకుండా రోటరీ వెబ్సైట్ నుంచి ఉత్తమ ఉపాధ్యాయుల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. వీరికి ఇక్కడ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి చాలా ఘనంగా సన్మానించడం జరిగింది. ఆ ఘన సన్మానం మిగతా టీచర్స్లో కూడా ఒక స్ఫూర్తిని నింపి వారు కూడా మళ్ళీ రోటరీ ద్వారా ఈ సన్మానాన్ని పొంది విద్యార్థుల ద్వారా విద్యార్థుల యొక్క మెప్పు పొంది వారి ద్వారా సమాజానికి దోహదపడుతుందన్న ఉద్దేశంతో రోటరీ సంకల్పించడం జరిగింది. మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని జరగడానికి సహకరించినటువంటి మా రొటేరియన్స్ కి, అలాగే టీచర్స్ కి, హెచ్ఎంస్ కి అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
రోటరీ జర్నీలో మీ అందరికీ తెలిసింది, రోటరీ సంస్థ పోలియో రహిత ప్రపంచాన్ని కలగన్నది. ఈ పోలియో రహిత ప్రపంచాన్ని కలగన్నాక రోటరీ సభ్యుల యొక్క జేబుల్లో డబ్బులు వెచ్చించి సుమారుగా 18,000 కోట్ల రూపాయలు Centre for Disease Control, UNICEF ఇలాంటి సంస్థలతో కలిపి ప్రపంచవ్యాప్తంగా ఈ పోలియో నివారణ చేయటం ఒక సంకల్పంగా తలిచి మేము స్టార్ట్ చేస్తే, అది భారతదేశంలో 2014 నుంచి ఈ రోజు వరకు కేసు లేదు. దానికి సహకరించిన ప్రజానీకానికి, ప్రభుత్వాలకి, అన్నిటికీ కూడా మేము ఎప్పుడూ రోటరీ రుణపడి ఉంటుంది. కానీ ఇంకా కూడా భారతదేశంలో మనం పోలియో వ్యాక్సినేషన్, మాస్ వ్యాక్సినేషన్ చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే మన పొరుగును ఉన్న పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాల్లో ఇంకా వైరస్ ఉన్నది కాబట్టి మనం చేస్తూ ఉన్నాం. కానీ 2014 నుంచి ఈ రోజు వరకు మన భారతదేశంలో పోలియో కేసు అనేది లేదు. దీన్ని అయిపోయినాక రోటరీ పెద్దలు మనం ఏం చెయ్యాలి, రోటరీలో ఇప్పటివరకు పోలియో కోసం పనిచేసాం, మనం ఏం చేయాలన్న ఆలోచన వచ్చినప్పుడు రొటేరియన్స్ అందరు కలిపి ఒక ఆలోచనగా రోటరీ ఇండియా లిటరసీ మిషన్ అని స్టార్ట్ చేయడం జరిగింది.
దాన్ని కలకత్తా హెడ్ క్వార్టర్స్ కింద ఈ రోటరీ ఇండియా లిటరసీ మిషన్ యొక్క లక్ష్యం ఏంటంటే అక్షరాస్యత శాతాన్ని మన భారతదేశంలో పెంచాలి. చదువుకున్న వారిని పెంచినప్పుడు మన దేశం బాగుంటుంది. మన దేశం బాగుంటే ఎక్కడైనా కానీ మన ప్రజలు మనుగడ పెంచుకోవటానికి, వారి యొక్క జీవన విధానం మార్చుకోవటానికి ఒక అవకాశం ఉంటుందని దాన్ని స్టార్ట్ చేయటం. దానిలో ఇందాక మా లక్ష్మీనారాయణ గారు చెప్పారు, టీచ్ అనే ఒక స్లోగన్ తోటి రోటరీ పనిచేయటం స్టార్ట్ చేసింది. టీ అంటే టీచర్ డెవలప్మెంట్, ఈ అంటే ఈ లెర్నింగ్, ఏ అంటే అడల్ట్ లిటరసీ, సి అంటే చైల్డ్ డెవలప్మెంట్, హెచ్ అంటే హ్యాపీ స్కూల్స్. హ్యాపీ స్కూల్ ప్రాజెక్ట్లో మేము తలంచింది ఏంటంటే ఏ విద్యార్థి విద్యార్థిని కింద కూర్చోకూడదు, బల్ల మీద కూర్చొని చదువుకోవాలి. ఈ లెర్నింగ్ సెంటర్ ఉండాలా, జెండర్ బేస్ టాయిలెట్ బ్లాక్స్ ఉండాలా, జెండర్ బేస్ యూరినరీ క్యూబికల్స్ ఉండాలా, హ్యాండ్ వాష్ స్టేషన్స్ ఉండాలా, సేఫ్ డ్రింకింగ్ వాటర్ ఉండాలా అనేది ఒక 7-8 మాడ్యూల్స్ చేసుకొని ఏదైనా ఒక స్కూల్ను తీసుకున్నట్లయితే ఆ స్కూల్లో అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా మేము రోటరీ ఈ RILM ద్వారా కానివ్వండి, గ్లోబల్ గ్రాంట్స్ ద్వారా కానీ అనేక స్కూల్స్లో మేము పనిచేయటం జరిగింది. ఉమ్మడి గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో గర్వంగా చెప్పుకోవాలంటే తెలంగాణతో కలిపి 1,60,000 స్కూల్ బెంచీలు మా రోటరీ జిల్లా 3,150 మాత్రమే పంచిందని నేను సగర్వంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా హ్యాపీ స్కూల్స్ వచ్చినాక సుమారుగా 65 స్కూల్స్ని మన గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో 8 కోట్ల రూపాయలతోటి అత్యాధునిక సౌకర్యాలతోటి వాటిని డెవలప్ చేయడం జరిగింది. నేను సగర్వంగా చెప్పేది ఏంటంటే మేము మీకు ఇచ్చిన అవార్డు పేరు నేషన్ బిల్డర్ అవార్డు. ముఖ్యంగా ముద్దుగా చెప్పుకోవాలంటే జాతి నిర్మాతలు. ఇందాక మా లక్ష్మీనారాయణ గారు చెప్తూ చెప్పాడు, ఇంజనీర్స్ బ్రిడ్జిలు కడతారు, లేకపోతే ఒక డాక్టరు ప్రతి ఒక్క రోగిని చూస్తాడు, మన ఆరోగ్య సంరక్షణ చూస్తారని. కానీ మీ యొక్క చేతిలో ఈ భూ ప్రపంచం ఆధారపడి ఉన్నదని నేను సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను.
బేసిక్ ఎడ్యుకేషన్ అండ్ లిటరసీ అనేది one of the 7 focus areas of Rotary. ఇండియాలో ఉన్నటువంటి రోటరీ క్లబ్స్ అన్నీ కూడా ఈ నేషన్ బిల్డర్ అవార్డ్స్ అనేవన్నీ చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ ఒక శాస్త్రీయమైనటువంటి విధానంలో మంచి టీచర్స్ని ఎంపిక చేసి వాళ్ళకి ప్రతి సంవత్సరము ఇవ్వడం జరుగుతుంది. ఈ అవార్డు టీచర్స్ ఫ్రెటర్నిటీలో చాలా ప్రతిష్టాత్మకంగా భావించబడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రోజు మంగళగిరిలో జరిగినటువంటి ఈ నేషన్ బిల్డర్ award presentation ceremony ఒక ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ లాగా ఎంతో వైభవోపేతంగా చాలా కోలాహలంగా నిర్వహించడం జరిగింది. 28 మంది బెస్ట్ టీచర్స్, మంగళగిరి చుట్టుపక్కల ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ నుంచి ఎంపిక చేసినటువంటి బెస్ట్ టీచర్స్కి ఈ అవార్డ్స్ ప్రజెంట్ చేయడం జరిగింది. జనరల్గా ఒక మంచి నేషన్ బిల్డ్ అవ్వాలంటే ఇంజనీర్స్, డాక్టర్స్, ఎంటర్ప్రెన్యూర్స్ ఎంతో మంది కావాలి. అన్ని ప్రొఫెషన్స్లోనూ వాళ్ళు పనిచేసి ఒక నేషన్ బిల్డ్ అవుతుంది. కాకపోతే ఇట్లాంటి వాళ్ళందరినీ తయారు చేసేది టీచర్సే. సో వీళ్ళనే మనం నేషన్ బిల్డర్ అవార్డ్స్ తోటి సత్కరించడం రోటరీ ఆనవాయితీ. ఇంత మంచి ఈవెంట్ నిర్వహించినటువంటి మా Rotary Club of Mangalagiri president Rajasekhar, secretary Niranjan Gupta and the team of directors అందరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తాను.
రోటరీ 7 ఫోకస్ ఏరియాస్లో పనిచేస్తూ ఉంటుంది. వాటిలో ఒకటైనటువంటి బేసిక్ ఎడ్యుకేషనల్ లిటరసీలో భాగంగా టీచ్ అనే దాంట్లో భాగంగా ఈరోజు ఈ ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి నేషనల్ బిల్డర్ అవార్డ్స్ని ఇవ్వడం జరిగింది. రోటరీ వలన ఈ గుర్తింపు సమాజంలో వాళ్లతో పాటు వారితో పాటు పనిచేసేటువంటి తోటి ఉపాధ్యాయుల్లో కూడా ఒక మార్పు తీసుకొస్తుందని, అందరూ కలిసి మంచి సమాజాన్ని నిర్మిస్తారని చెప్పి ఈ గుర్తింపు వలన సమాజంలో మంచి మార్పు కలుగుతుందని రోటరీ నమ్ముతుంది. రోటరీ ఈ విషయంలో ఈరోజు ప్రతి మా రొటేరియన్స్ అందరూ సహకారంతో ఈ కార్యక్రమం ఇంత బాగా జరిగింది. మా రొటేరియన్స్ అందరూ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
So ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో నేషనల్ బిల్డర్ అవార్డ్స్ అనేటటువంటి ప్రోగ్రాము అత్యంత విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల స్కూళ్ళలో పనిచేస్తున్నటువంటి ఉత్తమమైనటువంటి టీచర్స్కి అవార్డ్స్ ఇచ్చి వారిని సత్కరించుకుని అవకాశం రోటరీ క్లబ్కి దొరికింది. సో టీచర్స్ అంటే భావి పౌరులుగా తీర్చిదిద్దేటటువంటి పిల్లల్ని క్రమశిక్షణలో తీసుకొచ్చి వారికి మంచి విద్యాబుద్ధులు నేర్పి ఉన్నతమైనటువంటి అధికారంలోకి పదవులోకి వెళ్ళే రకంగా భావి నిర్మాతలుగా చేయటంలో కృషి చేస్తారు. కాబట్టి వారిని సత్కరించుకోవటం మాకందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి టీచర్స్ అందరికీ కూడా, బెస్ట్ అవార్డ్స్ వచ్చినటువంటి టీచర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రొటేరియన్స్ అందరికీ కూడాను, ఉత్తమ విద్యా ఉపాధ్యాయులుగా వచ్చినటువంటి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. Thank you.
నా భర్త గారైనటువంటి కట్టెంపూడి జాన్సన్ గారు జెడ్పిహెచ్ఎస్ నులకపేట హై స్కూల్లో మ్యాథ్స్ అసిస్టెంట్ గా చేస్తున్నారు. ఆల్రెడీ ఇంతకు ముందు రోటరీ క్లబ్ అవార్డు ఇంతకుముందు తీసుకున్నారు, మళ్ళీ ఇది రెండోసారి తీసుకుంటున్నారు. చాలా గర్వంగా ఉంది, చాలా ఇన్స్పిరేషన్ గా ఉంటారు. మా హస్బెండ్ ప్రతి విషయంలో కూడా ఒక గైడ్, ఒక కోచ్గా ఉంటారు ఇంట్లో కూడా. అదే సమయపాలన, నీతి, నిజాయితీ, నిస్వార్థం, ఆ దృక్కోణంలో పనిచేస్తూ ఉంటారు. ఖచ్చితత్వం, విశ్వసనీయత, ఇవన్నీ కూడా ఆయనలో ఉన్నటువంటి లక్షణాలు. అవన్నీ కూడా నేను చాలా ఇన్స్పిరేషన్ గా ఫీల్ అవుతున్నాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నా పిల్లలు కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు. మాకు ఈ అవార్డు ఇచ్చినందుకు ఈ రోటరీ క్లబ్ వాళ్ళకి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
నమస్తే అండి, నా పేరు వై రజనీ కుమారి. నేను స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ గా జడ్పీహెచ్ఎస్ చిర్రావూరులో పనిచేస్తున్నాను. రోటరీ క్లబ్ వాళ్ళు అందించినటువంటి ఈ అవార్డు అందుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీని వెనక వాళ్ళ కృషి, వాళ్ళ యొక్క శ్రమ అనేది చాలా శ్లాఘనీయము. పిల్లల యొక్క ఫీడ్బ్యాక్ తీసుకుని, హెచ్ఎంసి యొక్క వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకుని మాకు ఈ అవార్డ్స్ ఇచ్చారన్నారు. వాళ్ళు చేసినటువంటి తీరు, వాళ్ళు ఇక్కడ అవార్డు ఇచ్చిన కార్యక్రమము చాలా చాలా బాగుంది. చాలా చక్కగా అరేంజ్ చేశారు. అరేంజ్మెంట్స్ కూడా మా అందరినీ చాలా ఇంత బాగా సగౌరవంగా గౌరవించినందుకు మా అందరి తరఫున రోటరీ క్లబ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
On this occasion, I would like to thank Rotary India Humanity Foundation, Rotary India Literacy Mission, Rotary Club of Mangalagiri, the President and his entire team of Mangalagiri Rotary Club. On behalf of all the nation building awardees, I would like to extend my warm wishes and heartfelt thanks to all the people who are on the screen, off the screen of this Rotary Club. And you should excuse me because I am not much aware of etiquette of Rotary Club, but from the bottom of all the hearts of awardees, I would like to extend my heartfelt thanks to these people. And I worked in Zilla Parishad High School, Malleshwaram for a very short time, that is only for 6 months. And now I am working in Diet Goyapalam as a senior lecturer in English. But that 6 months of a short period has given me a lot of experiences. And on the occasion, I thank all the students of my all batches who have given me an opportunity to teach and to excel in my profession as a teacher of English. I thank the colleagues, my friends of Zilla Parishad High School, Malleshwaram on this occasion. Thank you very much for giving me this wonderful opportunity to reflect a few minutes on behalf of all my awardees. Thank you so much.